హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఏప్రిల్ 4, 5 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరికి రెండు శుభవార్తలు రాబోతున్నాయి. మునుపటి కాలం కంటే ఈ కాలం చాలా బాగా అనుకూలంగా ఉండబోతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కుంభరాశిలో జన్మించిన వారందరూ అందంగా ఉంటారు. వీరు అందరినీ ఆకట్టుకున్న సత్తా వీరిలో ఉంటుంది. కుంభరాశి వారు చాలా స్వార్థంగా ఉంటారు. వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. క్రమశిక్షణలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. వీరు ఎవరితో ఎలా నడుచుకోవాలో వీరికి మాత్రమే తెలుసు. ఈ కుంభరాశి వారికి అన్ని మంచి లక్షణాలే ఉంటాయి. వీరు డబ్బు అనేది విచ్చలవిడిగా ఖర్చు చేయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వీరు చాలా సున్నితంగా ఉంటారు. వీరు వ్యక్తిగతంగా వీరు స్వేచ్ఛగా ఉండటానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారు తాము ప్రేమించిన వారిని, అంటే వారి ప్రియమైన వారిని లేదా వారు కుటుంబ సభ్యులను ఆనందంగా ఉంచటానికి నిరంతరం వీరు శ్రమిస్తూనే ఉంటారు. వీరు కుటుంబం పట్ల ప్రత్యేక శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ 4, 5 తేదీల్లో రెండు శుభవార్తలు అనేవి రాబోతున్నాయి. వీరి జీవితంలో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని వీరు ముందుకు ఎదగబోతున్నారు. మీ జీవితంలో జరిగిన సంఘటనలు గుర్తు పెట్టుకోకుండా మీరు ముందుకు అడుగులు వేయండి. గమ్యాన్ని మీరు ఖచ్చితంగా చేరుతారు. మీ తలరాతను మీరే మార్చుకోగలుగుతారు. మీకున్న కష్టాలు, బాధలు అన్నీ తీరిపోయే టైం అనేది ఇప్పుడు మీకు వచ్చింది. మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. వీరు ఎన్నో ఒడిదొడుకులు ఎదురైనా సరే మీరు ఖచ్చితంగా గమ్యాన్ని చేరుతారు. మీరు కోరుకున్న కోరికలు కూడా ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అయితే మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు నవ్వుతూ మాట్లాడండి. వారిపై మీకు ఎంత కోపం ఉన్నా సరే నవ్వుతూనే మాట్లాడండి. మీరు ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం వల్ల మీకు శత్రువులు పెరుగుతున్నారు. అలాగే ఈ కుంభరాశి వారు డబ్బు సంపాదించుకునే ఆలోచనలు చేయండి. అవకాశాలు మీకు రాబోతున్నాయి. మీరు ఖచ్చితంగా ఆలోచనలు చేయండి. ఏదైనా సరే ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టినట్లు అయితే మీరు మంచి లాభాలను, ఊహించని లాభాలను మీరు పొందుతారు. దాంట్లో మంచి విజయాలు మీరు సాధిస్తారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే జరుగుతుంది. మీకు మంచి టైం స్టార్ట్ అయ్యింది. మీరు అన్ని శుభవార్తలే వింటారు. ఇది మీకు శుభ సమయం. మీ జీవితాన్ని మీరు మార్చుకునే టైం అనేది మీకు వచ్చింది. ఇలాంటి అవకాశాలు అందరికీ రావు, మీకు వచ్చింది. మీరు సద్వినియోగం చేసుకోండి. అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీరు ఏ పని చేసినా అభివృద్ధులు అనేవి జరుగుతాయి. మీరు అన్ని పనుల్లో విజయాలను సాధించబోతున్నారు. మీరు కష్టపడండి. కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వస్తుంది. మిమ్మల్ని మీరు నమ్మలేని రేంజ్కు మీరు వెళ్ళబోతున్నారు. అయితే ఈ కుంభరాశి వారు కొంచెం పనిలో బద్ధకంగా ఉండటం వల్ల పనులు కొంచెం నెమ్మదిగా సాగుతాయి. అయితే మీరు పనులలో వేగాన్ని పెంచుకోండి. అలా వేగాన్ని పెంచుకున్నట్లు అయితే మీరు కరెక్ట్ టైంకు పనులు ముగించుకున్నట్లు అయితే మీకు శ్రమ కూడా అనిపించదు. మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. ఈ కుంభరాశి వారు ఉద్యోగంలో ఉన్నవారికి జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ఏప్రిల్ 4 తేదీల్లో వ్యాపారస్తులకు లాభాలు రాబోతున్నాయి. ఊహించని విధంగా లాభాలు రాబోతున్నాయి. డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే వివాహం లేని వారికి వివాహ యోగం అనేది ఉంది. మాకు ఇలాంటి అమ్మాయి కావాలి, ఈ లక్షణాలు ఉన్న అమ్మాయి కావాలి అని మీరు కోరుకున్న అమ్మాయి మాత్రం మీకు దక్కబోతుంది. మీకు మీ ఆలోచనకు తగ్గట్టు అమ్మాయినైతే మీరు వివాహం చేసుకోబోతున్నారు. వివాహ సంబంధాలు ఈ ఏప్రిల్ నెలలో కుంభరాశి వారికి కుదిరే అవకాశాలు ఉన్నాయి. శుభవార్తలు అనేవి రాబోతున్నాయి. ఈ కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీరు నక్క తోక తొక్కినట్టే రెండు శుభవార్తలు మనం చెప్పుకోవచ్చు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రాబోతుంది. అలాగే వివాహం లేని వారికి ఖచ్చితంగా వివాహ యోగం కనిపిస్తుంది. ఏప్రిల్ చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు వివాహ యోగం కనిపిస్తుంది. ఈ రాశిలో ఉన్నవారు మాత్రం ఈ విషయంలో జాగ్రత్త వహించండి. ఎవరితోనైనా మీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. మీకు వారిపై కోపం ఉన్నా సరే మీరు నవ్వుతూనే మాట్లాడండి. ఎందుకంటే మీకు శత్రువులు అధికంగా ఉన్నారు. మీకు శత్రువులు పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎవరిపై కోపాన్ని పెంచుకోకండి, కోపాన్ని తగ్గించుకోండి. ఆరోగ్య సమస్యలు కొన్ని తలెత్తబోతున్నాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఈ కుంభరాశి వారికి రాబోతున్నాయి. అలాగే మీరు అనుకున్న గమ్యానికి మీరు ఈ టైంలో చేరుకోబోతున్నారు. మీకు మంచి టైం స్టార్ట్ అయ్యింది. మీ గమ్యానికి మీరు చేరుకోబోతున్నారు. మీరు ప్రతి పనిలో విజయాలని సాధించటానికి అడుగులు వేయండి. అడుగులు వేసినట్లు అయితే మీరు ప్రతి దాంట్లో విజయాన్ని సాధించబోతున్నారు. మీకు అవకాశాలు అనేవి మీ దగ్గరికే రాబోతున్నాయి. పనికి తగ్గట్టుగా మీకు ప్రతిఫలం దక్కబోతుంది. అన్ని పనుల్లో మీరు విజయాలను సాధిస్తారు. ఇష్ట దైవాన్ని ఆరాధించండి. నిత్యం శివారాధన కూడా చేసుకోండి. ఏవైనా సమస్యలు ఉంటే తొలగిపోతాయి. మీరు కుటుంబం పట్ల అధిక ప్రేమను కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి పట్ల మీరు జాగ్రత్తలు తీసుకోండి. చీటికి మాటికి గొడవలు లేకుండా చూసుకోండి. కోపాన్ని మీరు కొంచెం కంట్రోల్ చేసుకోండి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త వహించండి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. నక్క తోక తొక్కినట్టే రెండు శుభవార్తలు మీకు రాబోతున్నది. ఇది మీకు కుంభరాశి వారికి మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. ప్రతి దాంట్లో మీరు విజయాలను సాధించబోతున్నారు. డబ్బు అనేది అధికంగా సంపాదించే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారికి అన్ని శుభ ఫలితాలే.